News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో స్థానిక డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిడదవోలు పురపాలక సంఘ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో ఎజెండాలో పొందుపరిచిన వివిధ వార్డులలోని పలు అభివృద్ధి పనులను కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలియజేశారు. నిడదవోలు పట్టణంలో రోజు రోజుకి పెరిగిపోతున్న కుక్కల బెడద, రోడ్లపై పశువుల సంచారం, నిడదవోలు ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న దోమలపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో కౌన్సిలర్లు మూకుమ్మడిగా ధ్వజమెత్తారు. దీనిపై స్పందించిన నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అతి త్వరలోనే వీటిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. నిడదవోలు మున్సిపాలిటీలో దోమల నివారణ యంత్రాలు ఉన్నప్పటికీ అవి పనిచేయకపోవడంతో కౌన్సిలర్లు విరుచుకుపడ్డారు. దోమల నివారణ యంత్రాలను మరమ్మతులకు పంపించామని, 1-2 రోజులలో దోమల నివారణ చర్యలు వేగవంతం చేస్తామని మున్సిపల్ అధికారులు తెలియజేశారు. పట్టణ సమస్యలను మున్సిపల్ అధికారులకు తెలియజేయడంలో పట్టణ కౌన్సిలర్లు తీసుకున్న చొరవపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. నిడదవోలులో అక్రమ కట్టడాలను నివారించడంలో టౌన్ ప్లానింగ్ అధికారులు విఫలమయ్యారంటూ కౌన్సిలర్లు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, వైస్ చైర్మన్లు గంగుల వెంకటలక్ష్మి, ఎలగాడ బాలరాజు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మైండ్ డివైడ్ చేయకూడదు, ఎందుకంటే ఇది టౌన్ డెవలప్మెంట్ సంబంధించిన విషయం. లేదు, ఇంకా అవ్వలేదు. అంటే ప్రతిదీ క్లారిఫికేషన్ అవుతానికి చేశారు. అయిపోయింది. అందరూ ఈ సబ్జెక్ట్ మీద క్లారిటీ రానివ్వండి, తర్వాత ఇంకో సబ్జెక్ట్ వద్దాం.
కౌన్సిలర్ ఆమోదం పొరపరచడమైనది. ఐదో అంశం, నిడదవోలు పురపాలక సంఘంలో చెందిన శ్రీ
దోమలు బాబాయ్ దోమలు అంటే ఇదివరకు లేవా అంటే ఉన్నాయండి. మన చుట్టుపక్కల గ్రామాలు కూడా పెడుతున్నారు మీడియాలో.
దయచేసి 10 డేస్ అయినా కొట్టొచ్చండి ఆ మందు ఏదో.
అది కాదు అధ్యక్ష, మన కమిషనర్ గారు కమిషనర్ గారు
మాత్రం మనం తట్టుకోలేకపోతున్నాం అధ్యక్ష. అసలే కూర్చుంటే పోసేస్తాను, కూర్చుంటే పోసేస్తాను.
అసలు సమస్య లేదు అధ్యక్ష.
అసలు ఇది ఏమైందండి అధ్యక్ష? కమిషనర్ గారేనండి అడుగుతానికి. కమిషనర్ గారికి మేము 2-3 నెలల నుంచి కౌన్సిలర్స్ ఎవరి వార్డులో వాళ్ళ ప్రాబ్లం వచ్చి చెప్తున్నామండి. కమిషనర్ గారు లేరండి.
అంటే కమిషనర్ గారు వారి సొంత పని మీద హైదరాబాద్ వెళ్ళడం జరిగిందండి.
అక్కడే పర్లేదు.
ఓకే
అంటే అర్జెంట్ పని అది, ఆ ఫ్యామిలీ మ్యాటర్, దానివల్ల వారు
సరే అండి. ఇప్పుడు కౌన్సిలర్స్ వచ్చి ఫాగింగ్ చేయమని ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్ 28 మందిలో చాలా మంది వచ్చి అడగటం జరిగిందండి. ఆ ఫాగింగ్ మిషన్ పనిచేయట్లేదు అన్నారండి. ఫాగింగ్ మిషన్ బాగు చేయించాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా అండి మున్సిపాలిటీకి? దయచేసి మీడియా వాళ్ళు ఒకసారి, అందరి సమస్య కదా, ఎందుకు మేము ఇది సిగ్గుపడుతున్నాం? ఎందుకంటే మేము సరైన సర్వీస్ ప్రజలకు ఇవ్వలేకపోతున్నాం కాబట్టి మేము సిగ్గుపడుతున్నాం సార్. ఎందుకంటే దోమలు విపరీతంగా ఉన్నాయండి. కమిషనర్ గారు ఒక్క చర్యను తీసుకున్నారు ఆవిడ? దానికి సంబంధించిన అధికారులు ఏమైనా తీసుకున్నారా?
అయ్యే బాగు చేయించండి, జనరల్ గుండె బీచ్ అంత బాగు చేయించుకో, అంత కొట్టించండి బాబు, చచ్చిపోతున్నాం. తమరు కాదు ప్రజలు కూడా.
4 రోజుల క్రితం నా నోటీస్కి వచ్చింది. అది
అధ్యక్ష, విషయం ఏంటంటే కుక్కల బెడద కూడా చాలా ఎక్కువ ఉంది అధ్యక్ష. ఈ మధ్య ఒక వాకర్ నడుస్తుంటే కూడా దాడి చేసిన అలా చాలా చోట్ల చేస్తున్నాయి. అదేదో వీడియో మన క్లిప్పింగ్ ఈ మీడియా మిత్రుల ద్వారా వచ్చింది కాబట్టి అది ఒకటి తెలిసింది, కానీ అలాంటివి చాలా జరుగుతున్నాయి. ముందు అర్జెంటుగా దోమల మీద, ఈ కుక్కలకు సంబంధించిన విషయం మీద మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోమని కోరుతా ఉన్నాం అధ్యక్ష.
మిషన్ బాగు చేయించాలి అన్నారండి. ఓకే, ఫాగింగ్ మిషన్ టైం పట్టొచ్చు. స్ప్రేయర్స్ ఉన్నాయి సార్. స్ప్రేయర్స్ 2 రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి కదా సార్. 2 నెలల నుంచి ఇబ్బంది పడుతుంది సార్. మరి చైర్మన్ గారని మీ అధ్యక్షుల వారికి 4 రోజుల క్రితం చెప్తే అధికారులు ఎంత బాగా పనిచేస్తున్నారో మనకు అర్థమవుతుంది అధ్యక్ష. మరి మీ ఇంత ముఖ్యమైన సమస్యని మీకు ఇప్పుడు 4 రోజుల క్రితం చెప్పడం ఏంటి అధ్యక్ష? నంబర్ ఆఫ్ టైమ్స్ కొంతమంది కౌన్సిలర్స్ కలవడం జరిగింది అధ్యక్ష. ఫాగింగ్ మిషన్ పనిచేయట్లేదు, నేను బాగు చేయించి చేయిస్తానన్నారండి. అది కొన్ని మిషన్స్ వేరే చోటకెళ్ళాలి, లేకపోతే మెకానిక్ రావాలి. కానీ మనకి స్ప్రేయర్లు ఉన్నాయి కదా సార్. ఇంకో 2 స్ప్రేయర్లు కొంటే మీరు 1,00,000 రూపాయలు ఇవ్వడం ఏంటండి? మున్సిపాలిటీలో డబ్బులు లేవా ఏంటండి? మరి అలా కాదు సార్, ఇప్పుడు మీరు మంచి మనసుతో ఇచ్చి ఉండొచ్చు 1,00,000, కానీ
ఏమండి ఇప్పుడు సమస్య
తీసుకున్నాం. ఒక లేడీ వాకింగ్కి వెళ్ళొచ్చి పడిపోతే ఆ వీడియో పెట్టారు మన సోదరులు. నిజం చాలా బాధేసిందండి. ఆ టైంలో రోడ్డు మీద ఒకళ్ళు లేరండి. ఆవిడ ఒంటి మీద ఉన్న స్వెటరో మరి లేకపోతే షాలో దాంతో కొడుతుంది, ఆవిడ లేవలేక పైకి.
అవునండి.
కుక్కలైతే ప్రతి వార్డులోంచి మా కౌన్సిలర్స్ పెట్టినా పెట్టకపోయినా ఆ వార్డులో ఉన్న ప్రజలు మాకు పెడుతున్నారండి. ఒక 20-30 కుక్కలు ఉంటాం మాకు పంపించడం. ఇలాగా ఎన్ని వార్డులో ఉన్నారంటే
అంటే వార్డు కాకుండా టౌన్ అంతా కూడా మేము ఒక 400 వరకు ఐడెంటిఫై చేసాం మేడం. 400 వరకు వాటికి రాజమండ్రి తీసుకెళ్లి వాటిని ట్రీట్మెంట్ చేస్తున్నాం కంపల్సరీ. ఆల్రెడీ కమిషనర్ గారితో కూడా రాజమండ్రిలో
మరి మీరు ఏమనుకోవద్దు, మేము ఇప్పుడు మెట్లు దిగి వెళ్ళిపోతాం. నెల రోజుల వరకు మీరు మాకు సమాధానం చెప్పరు. దయచేసి మేము మెట్లు దిగంగానే మీరు యాక్షన్లో దిగితే ఈ రెండు విషయాల మీద మేము సంతోషిస్తామండి కౌన్సిల్ తరఫున.
సరే.
లేదంటే
అది కానీ యాక్షన్ తీసుకోవడానికి కాదు, మీరు పూర్తి చేస్తారు, అది కావాలి సార్.
ఇప్పుడు దోమల గురించి చూస్తేనండి, మనకి ఫాగింగ్ మిషన్స్ అయితే రేపు వస్తున్నాయండి. రేపు ఈవినింగ్ లోపు వస్తే రేపు ఈవినింగే ఫాగింగ్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ రేపు లేట్ నైట్ అయితే కనుక ఎల్లుండి నుంచి ఖచ్చితంగా వార్డ్ వైజ్ ఫాగింగ్ స్టార్ట్ చేస్తాము. ఒక రౌండ్ కంప్లీట్ అవడానికి, అంటే నా ఎక్స్పీరియన్స్ బట్టి ఒక టౌన్ మొత్తం ఒక రౌండ్ కంప్లీట్ అవడానికి కనీసం 15 రోజులు పడుతుందండి. అంటే ఒక ఫాగింగ్ మెషిన్ రెండు వార్డులు వేసుకున్నా.
ఏమండి అలా కానీ ఇంకోటి, ఇప్పుడు డాక్టర్ గురించి 2 నెలలు చెప్పారు. ఆ 2 నెలల్లో మీరు నెక్స్ట్ కౌన్సిల్ మాట్లాడదాం. ఆ పై కౌన్సిల్లో ఈ సబ్జెక్ట్ మళ్ళీ వస్తుంది.
Okay sir.
ఆ టయానికి మీరు పూర్తి, మీరు మీ వర్క్ కంప్లీట్ చేయండి.
అలాగే సార్, తప్పకుండా sir.
Okay, thank you.